రైతు మిత్రులందరికీ నమస్కారం. నేను మీ రైతు బిడ్డ ప్రసాద్, మీరు చూస్తున్నారు ప్రసాద్ అగ్రికల్చర్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో డిస్కషన్ చేస్తున్న టాపిక్ వచ్చేసి ప్రస్తుత యాసంగిలోనైతే మా వరి కోత కోయడం అయితే పూర్తయిపోయింది. దాదాపుగానైతే వన్ మంత్ అయితే కావస్తుంది అనమాట. వడ్లు కూడా అమ్మేసి కొన్ని కారణాల వల్ల అయితే నేనైతే వీడియో చేయలేకపోయాను అనమాట. కొద్దిమంది రైతు మిత్రులు అయితే కామెంట్ చేస్తారు, అలాగే ఫోన్ కాల్స్ కూడా చేస్తున్నారు అనమాట. వారి యొక్క డౌట్స్ తీర్చడానికి నేనైతే ఈ వీడియోతో అయితే మీ ముందుకైతే రావడం జరిగిందనమాట. అంటే యాసంగిలోనైతే ఈ ప్రస్తుత యాసంగిలోనైతే నాకైతే మంచి దిగుబడి వచ్చిందని చెప్పవచ్చు అనమాట. గత యాసంగితో పోల్చుకుంటే ఈ యాసంగిలో నాకైతే దాదాపుగా ఒక కింటన్నర వరకు కూడా ఎక్కువ దిగుబడి అయితే రావడం అయితే జరిగింది. ఈ ప్రస్తుత యాసంగిలో నేను ఎంచుకున్న విత్తన రకం వచ్చేసి HMT సన్న రకం అనమాట. అంటే ఈ సన్న రకం అనేది మనకు మా అంటే మాకు ఈ మిర్యాలగూడెంలో అధికంగా మనకు ఈ సన్న రకాలను కొనుగోలు చేయడం వల్ల మనకైతే మంచి ధర అయితే ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే ఈ ఒకవేళ మనం కోసిన సమయంలో కనుక ఆ సమయంలో ఎక్కువగా వడ్లు వస్తే మాత్రం వీళ్ళు సిండికేట్ అయ్యి ధర కూడా తగ్గించడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. గత యాసంగిలో మనం చూసుకున్నట్లయితే ఒక కింటాకైతే ఇరవై ఐదు వందల అరవై రూపాయలు అయితే పడడం జరిగింది. ఎందుకంటే ఆ యాసంగిలో మనకు వర్షాలు అంటే అంతకుముందు ఉన్న వర్షాకాలంలో వర్షాలు లేకపోవడం వల్ల ఈ గ్రౌండ్ వాటర్ తగ్గడం వల్ల అంటే మనకు వాళ్ళకు మిల్లర్స్ ఆశించినంత వడ్లు రాకపోవడం వల్ల ఏమైందంటే మన కొంచెం రేట్ ఎక్కువ పెట్టి కొనడం అయితే జరిగిందనమాట. కానీ ఈ యాసంగిలోనైతే మనకైతే వాటర్ గ్రౌండ్ వాటర్ అయితే ఎక్కువగా ఉన్నాయి, అంటే ఎక్కువగా పంట పండించారు అనమాట. దీనివల్ల ఏం చేశారంటే మిల్లర్స్ అందరు సిండికేట్ అవి ఏం చేశారంటే దాదాపుగా ఈ HMT రకాన్ని స్టార్టింగ్లోనైతే ఇరవై మూడు వందల వరకు అయితే కొనుగోలు చేయడం జరిగింది. అంటే నేను కోసిన సమయానికి నాకు పడినంత రేట్ చూసినట్లయితే ఇరవై రెండు వందల యాభై రూపాయలు ఒక మూడు లోడ్స్, అలాగే ఒక లోడ్ మాత్రం ఇరవై రెండు ఇరవై రెండు వందల ముప్పై రూపాయలు అయితే పడడం అయితే జరిగిందనమాట. కాబట్టి అంటే మనకు అనుకున్నంత రేట్ రాకపోయినా కానీ మనకైతే సాటిస్ఫాక్షన్ ఉన్నాం. ఎందుకంటే ఈ పంట అనేది మనకైతే ఎక్కువగా రావడం జరిగింది అనమాట. ఒక క్వింటన్నర అయితే ఎక్కువ రావడం జరిగింది. గత యాసంగిలో చూసుకున్నట్లయితే నాకైతే ఒక ఎకరాకు ముప్పై ఆరు క్వింటాల దిగుబడి అయితే రావడం జరిగింది. ప్రస్తుత యాసంగిలోనైతే మనకైతే ముప్పై ఏడు క్వింటాలన్నర అయితే రావడం అయితే జరిగింది. ఎన్ని క్వింటాలు అయింది అనేది మనకు అమ్మినటువంటి స్లిప్స్ కూడా ఉన్నవి, ఆ స్లిప్స్ అయితే చూపించడం అయితే జరుగుతుందన్నమాట. మీరైతే ప్రసాద్ అగ్రి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ అయితే కామెంట్ చేయండి. నేను చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలనుకుంటే ఖచ్చితంగా ఆ గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అయితే నోటిఫికేషన్ రూపంలో అయితే నేను చేసిన ప్రతి వీడియో అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే అంటే మనకు ఈ వర్షాకాలంతో పోల్చుకుంటే ఏమవుతుందంటే మనకు ఈ ఈ రబీలో మనకు అధిక దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ముఖ్య కారణం ఏంటంటే ఈ రబీలో ఏంటంటే మనకు వాతావరణం అనేది చాలా వరకు అయితే అనుకూలిస్తుంది అనమాట. ఈ వర్షాకాలంలో ఏమవుతుందంటే అధికంగా ఈ వర్షాలు రావడం వల్ల మనకు అంటే ప్రతికూల వాతావరణం అయితే ఉండడం జరుగుతుంది అనమాట. అందువల్ల ఏమవుతుందంటే దిగుబడి కూడా తక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. అందుకని మనకు రబీలోనే ఎక్కువ అంటే మంచి దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. గత రెండు మూడు సీజన్ల నుంచి నేనైతే సన్న రకాన్ని మాత్రమే మనం ఈ సాగు చేయడం అయితే జరుగుతుందన్నమాట. మనకైతే మంచి దిగుబడి వస్తుంది, మంచి రేట్ కూడా వస్తుంది అనమాట. ఎందుకంటే మా సరౌండింగ్లో అధికంగా ఈ రైస్ మిల్స్ ఉండడం వల్ల మనం అయితే ఈ సన్న రకాన్ని అయితే సాగు చేయడం అయితే జరుగుతుందన్నమాట.
అంటే కొద్దిమంది రైతు మిత్రులు అయితే మనకు దొడ్డు రకాలను కూడా సాగు చేస్తారు. అలాగే మనకు ప్రజెంట్ మనకు ఈ ఐకేపీ సెంటర్స్ కూడా అందుబాటులో ఉన్నవి. ప్రభుత్వం అయితే మనకు ఈ సన్న రకాలకు మనకు బోనస్ ఇచ్చి కూడా కొనుగోలు చేయడం అయితే జరుగుతుందన్నమాట. కాకపోతే ఇక్కడ చిన్న మిస్టేక్ ఏంటంటే మనకు ఈ ప్రభుత్వం అనేది ఈ ఐకేపీ సెంటర్లో కొనుగోలు చేస్తున్నప్పుడు అన్ని ఐకేపీ సెంటర్స్కి మనకు ఈ బోనస్ ఏదైతే ఈ సన్న రకాలని కొనుగోలు చేస్తుందో అన్ని దిక్కుల అవైలబిలిటీ అయితే లేదనమాట. కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఈ సన్న రకాలని కొనుగోలు చేయడం అయితే జరుగుతుందన్నమాట. కొద్దిమంది రైతు మిత్రులకైతే బోనస్ అయితే రావడం జరిగింది, కొద్దిమందికి రాలేదని మనం అయితే కొద్దిమంది అయితే చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. మనకు ఈ ప్రసాద్ అగ్రికల్చర్ వాట్సాప్ గ్రూప్లో అయితే మనకు రైతు మిత్రులు అయితే తెలియజేయడం జరుగుతుంది. కాకపోతే ఏంటంటే మనకు ఈ బోనస్ రకాలను మనకు అంటే మనం బీపీటీ రకాలను సాగు చేసినప్పుడు మాత్రమే ఈ ఐకేపీ సెంటర్లో పోసినప్పుడు మనకు ఎక్కువ తూకం రావడానికి అవకాశం ఉంటుంది. కొన్ని ప్రైవేట్ రకాలను కూడా మనకు ఈ కొనుగోలు చేస్తారు ఈ మార్కెట్లో, అంటే మద్దతు ద్వారా మనకు ఏదైతే ఉందో ఇది మనకు బోనస్ ఇచ్చి అన్నారు. కాకపోతే ఏంటంటే అవి మరీ చిన్నగా ఉండడం వల్ల ఏమవుతుందంటే ఎండబెట్టడం వల్ల ఏమవుతుందంటే తూకం అనేది కొద్దిగా పోవడం జరుగుతుంది అనమాట. అందుకని నేనైతే పచ్చి వడ్లనే నేరుగా మిల్లుకి అయితే వెళ్ళి అమ్మడం అయితే జరుగుతుంది అనమాట. మా ఏరియాలో మా మండలంలోనైతే గత ఖరీఫ్లోనైతే మనకైతే ఈ సన్న రకాన్ని సేకరించేటువంటి మార్కెట్లో మనకు ఐకేపీ అయితే అందుబాటులో ఉంది. కాకపోతే ఏంటంటే ప్రస్తుతం అయితే ఆ ఐకేపీకి అయితే మనకైతే ఏదైతే ఉందో మనకి ఈ బోనస్ రకాలని ఇవ్వలేదు, ఈసారి అయితే ఇవ్వలేదనమాట. అందుకని నేను కూడా ఎందుకంటే మనం ఈ మార్కెట్లో పోసి అమ్మడం వల్ల రిస్క్ అవుతుంది అన్న ఉద్దేశంతో నేనైతే డైరెక్ట్ మిల్క్ అయితే వెళ్ళడం అయితే జరిగిందనమాట. ఫ్రెండ్స్, నేనైతే క్లియర్ కట్టుగా మనం నారు పోసిన కానుంచుకొని మనం కోత కోసినంత వరకు కూడా నేనైతే ఎలాంటి మందులు స్ప్రే చేసినా, ఏ సమయంలో నాట్లు వేయడం జరిగింది అనే దాని గురించి పూర్తి వివరాలు అయితే మన ప్రసాద్ అగ్రికల్చర్ ఛానల్ అయితే ఉండడం జరిగిందనమాట. నేనైతే మొత్తం అయితే కలుపు మందుతోటి కాకుండా ఒక మూడు స్ప్రేలు అయితే చేయడం జరిగింది. వాటికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా నేనైతే ఛానల్లో అయితే అప్లోడ్ చేయడం జరిగిందనమాట. నేను ఏం చేసినా కానీ ఫీల్డ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకైతే ఇవ్వడం జరుగుతుందనమాట. కాబట్టి ప్రసాద్ అగ్రి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఆదరిస్తే మాత్రం నేను కూడా మంచి మంచి వీడియోలతో అయితే మేము ముందుకైతే రావడం జరిగింది. ఖచ్చితంగా నేనైతే ఫీల్డ్లో ఉండి ఏ రసాయన మందును స్ప్రే చేస్తున్నాను దాని గురించి కూడా క్లియర్ కట్గా మీకైతే చెప్పడం అయితే జరుగుతుంది. నేను దాదాపుగా మనం టూ ఇయర్స్ నుంచి అయితే ఛానల్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా మనం సాగు చేస్తున్న రకాలు ఏంటి అనే దాని గురించి కూడా మీకైతే చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. ఫ్రెండ్స్, ఇంకా ఏంటంటే మనము ఈ మనం ఏదైతే ఈ సన్న రకాన్ని ఎంచుకోవాలనుకుంటారో ఎవరైనా కానీ మనకు యాసంగిలోనే మంచి దిగుబడి రావడం జరుగుతుంది. అలాగే ఏంటంటే నేను ఎంచుకు నేను ఎంచుకున్న HMT రకం అనేది అతిగా హైట్ అయితే ఎత్తు అయితే పెరగదనమాట. ప్లస్ పాయింట్ ఏంటంటే అతిగా ఎత్తు అయితే పెరగదు. కాకపోతే ఏంటంటే ఈ విత్తన రకం అనేది బీపీటీ మనం ఏదైతే సాంబ మసూరి ఉందో దానిలాగా ఉండడం అయితే జరుగుతుంది. కాకపోతే కొద్దిగా సన్నగా ఉండడం జరుగుతుంది, కానీ వెయిట్ మాత్రం విపరీతంగా రావడం అయితే జరుగుతుంది అనమాట. ఈ గింజ బరువు రావడం జరుగుతుందో అప్పుడు మాత్రమే మనకైతే రైతుకైతే మంచి ప్రయోజనం ఉంటుంది అనేది చెప్పవచ్చు అనమాట. నెక్స్ట్ ఇంకా ఏంటంటే మనం ఏదైతే ఈ యాసంగిలో నేను స్ప్రే చేసినటువంటి మందులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకున్నట్లయితే కొన్ని సందర్భాల్లో మాత్రమే ఏదైతే లాస్ట్ స్ప్రే ఉందో ఆ స్ప్రేలో మాత్రమేనైతే ఖరీదైనటువంటి మందులు మాత్రం స్ప్రే చేయడం జరిగింది. మిగతా సందర్భాల్లో ఏంటంటే కొద్దిగా ధర తక్కువ మందులు, అంటే వాటి పనితనం కూడా బాగానే ఉంటుంది, కానీ కాకపోతే ఏంటంటే వాటిలో ఉన్నటువంటి కెమికల్ టెక్నికల్ కూడా మంచిగా వర్క్ చేసేటువంటి నేనైతే ఆ రసాయన మందులు అయితే తీసుకొచ్చి స్ప్రే చేయడం అయితే జరిగిందనమాట. అంటే ఏ సమయంలో స్ప్రే చేస్తున్నాను అనేది కూడా మనకైతే డిపెండ్ అయ్యి కూడా మనకైతే ఈ గ్రోతింగ్ వరి గ్రోతింగ్ ఉండడం జరుగుతుంది, మంచి పిలకలు రావడానికి కూడా అవకాశం ఉంటుంది అనమాట. వరి నాట్లను అయితే మనం అయితే నెల రోజుల నాట్లు అయితే వేయడం జరిగింది. పదిహేను రోజుల కంటే ముందుగానే మనం యూరియా చల్లేదంటే ముందుగానే నేనైతే ఒక స్ప్రే చేయడం జరిగింది. స్ప్రే చేసిన తర్వాత ఒక నాలుగు నుంచి ఒక ఐదు రోజులు లేకుంటే మూడు రోజులు ఆగి నేనైతే మొదటి దఫా ఎరువులు వేయడం జరిగింది. ఆ దఫా సంబంధించిన ఎరువులు అంటే మొదటి దఫా సంబంధించిన ఎరువుల ఇన్ఫర్మేషన్ కూడా మన ఛానల్లో ఉంది, చూడొచ్చు. నెక్స్ట్ ఇంకా ఏంటంటే కలుపు మందు అనేది కూడా నేను టైం ప్రకారం స్ప్రే చేయడం జరిగింది. యూరియా చల్లిన ఒక ఐదు రోజుల తర్వాత కలుపు మందు స్ప్రే చేయడం జరిగింది. అలాగే నేనైతే మొత్తం మీద మనకు ఈ ఏదైతే ఉందో ఈ స్ప్రేలు అనేవి మొత్తం కలుపు మందు కాకుండా అంటే మూడు స్ప్రేలు చేయడం జరిగింది అనమాట. ఇవి ఎందుకంటే ఈసారి మనం గత యాసంగితో పోల్చుకుంటే ఈ యాసంగిలో నేనైతే ఒక స్ప్రే అయితే తక్కువ చేయడం జరిగింది. కాకపోతే ఏంటంటే నేను గ్రహించినటువంటి విషయాలను ఆధారంగా చేసుకొని ఈ స్ప్రే తక్కువ చేయడం వల్ల కూడా నాకైతే మంచి దిగుబడి రావడం జరిగింది. అందుకని ఏంటంటే మనకు అంటే వాటికి అనుగుణంగా మనం ఈ వెళ్ళడమే, ఎందుకంటే మనం తెగులు రాకముందుకు స్ప్రే చేయడం వల్ల మనకైతే ప్రయోజనం ఉండడం అనేది అయితే గ్రహించడం అయితే జరిగింది అనమాట. కాకపోతే ఏంటంటే ప్రస్తుత యాసంగిలో కూడా నేను నేను ముఖ్యంగా గమనించిన విషయాలు ఏంటంటే అగ్గి తెగులు అనేది మనకైతే ఎక్కువ రాలేదు. అలాగే మొగి పురుగు అటాకింగ్ కూడా తక్కువనే ఉంది. మనం ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో కూడా మనకు అగ్గి తెగులు ఉధృతి కూడా లేదు. అలాగే మొగిపురుగు ఉధృతి కూడా ఈసారి అయితే తక్కువ కనిపించింది అనమాట మా ప్రాంతంలో. అందుకని ఒక స్ప్రే అయితే తక్కువ చేయడం జరిగింది. ఎందుకంటే మనం వాతావరణ పరిస్థితుల అనుగుణంగా మాత్రమే మనం అయితే స్ప్రే చేయడం ద్వారా ప్రయోజనం ఉంటుంది అనేది గమనించవచ్చు అనమాట. కాకపోతే ఏంటంటే ఈ HMT రకం అనేది ఎక్కువ శాతం అయితే కొంచెం దోమ అనేది తొందరగా రావడానికి అవకాశం ఉంటుంది. సుడిదోమ అనేది ఖచ్చితంగా మనం వరి నాటు వేసినటువంటి అరవై రోజుల అరవై రోజుల్లో మాత్రమే మనం ఈ సుడిదోమ మందు స్ప్రే చేసినట్లయితే మనకైతే మంచి ప్రయోజనం అయితే ఉండొచ్చు ఉంటుంది అని అయితే నేనైతే చెప్పగలను అనమాట. అందుకని మనం అయితే ఈ ఏదైతే ఉందో మనం ఈ నూట ఇరవై రోజుల పంట HMT అనేది నూట పదిహేను నుంచి నూట ఇరవై రోజులు ఉంటుంది. కాబట్టి మనం ఖచ్చితంగా ఒక కలుపు మందు కాకుండా కనీసం ఒక రెండు స్ప్రేలు అయితే మంచి ఇస్తే మాత్రం కొంచెం ధరకల మందులు ఇస్తే మాత్రం మనకైతే మంచి దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఎందుకంటే యాసంగిలోనైతే మనకు ఖరీఫ్తో పోల్చుకుంటే యాసంగిలో అయితే ఎక్కువ దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకైతే వాతావరణం అయితే అనుకూలించడానికి అవకాశం ఉంటుంది. అందుకని ఎక్కువ దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. నెక్స్ట్ కొన్ని టాపిక్స్ కూడా మనకైతే రాబోతున్నాయి మనకు వీడియోలో కూడా. మనం ఈ ప్రస్తుతం వచ్చేటువంటి ఖరీఫ్లో మనం బీపీటీ ఎలాంటి బీపీటీ రకం సాగు చేయడం వల్ల మనకు ఐకేపీ సెంటర్లో మనకు అధికంగా మనకి ఈ బోనస్ వచ్చి అంటే అధికంగా ది అధికంగా అంటే వెయిట్ వచ్చి గింజ మనకు బోనస్ దక్కుతుంది గురించి కూడా మనమైతే కొన్ని వివరాలను అయితే తెలుసుకుందాం అనమాట. ఫ్రెండ్స్, నేనైతే మనం నేను అమ్మినటువంటి ఏదైతే ఆ ట్రక్ సీడ్స్ ఉన్నాయో అవి మీకైతే చూపించడం జరుగుతుంది. ప్రతి రైతు మిత్రుడు అయితే చూడండి. ఎందుకంటే మీకు నేను సాగు చేసినటువంటి ఒక ఆరు ఎకరాలు మాత్రమే అనమాట. అయితే నేను సాగు చేసినటువంటి ఆరు ఎకరాల్లో మనకు మొత్తం నాలుగు లోడ్లు అయితే కావడం జరిగింది. ఎందుకంటే నా కష్టానికి ప్రతిఫలంగా నేను సాగు చేసినటువంటి ఆ సీడ్స్ సంబంధించినవి కూడా చూపించడం జరుగుతుంది అనమాట. మీరైతే నాకు తెలిసి అలా ఏ యూట్యూబ్ ఛానల్లో కూడా నాకు తెలిసి అయితే ఇలాంటి సీడ్స్ చూడరనమాట. ఎందుకంటే అమ్మినటువంటివి కూడా చూపించరు, నేను చూపిస్తున్నాను. ఎందుకంటే నా అడ్రస్ కూడా మీకు చెప్తాను వీడియోలో, మీకు వచ్చి కూడా చెక్ చేసుకోండి. మీకు మీకైతే డౌట్ అయితే క్లియర్ కట్గా తెలవడం అయితే జరుగుతుంది అనమాట.
ఫ్రెండ్స్, ఈ బిల్ చిటీలు అయితే మనం అయితే మనం అంటే అమ్మిన అంటే అమ్మిన తర్వాతకి డబ్బులు తీసుకున్న తర్వాతకి అనమాట. అందుకని ఇక్కడ రెడ్ మార్క్స్ అయితే వేయడం అయితే జరిగిందనమాట. చూడొచ్చు, మనకు ఒక ట్రాక్టర్ వచ్చేసి మనకైతే యాభై రెండు క్వింటాల అరవై కేజీలు అయితే రావడం జరిగిందనమాట. నెక్స్ట్ మరొక ట్రాక్టర్ చూసుకున్నట్లయితే యాభై ఐదు క్వింటాల డెబ్బై కేజీలు అయితే రావడం జరిగిందనమాట. చూడొచ్చు, మనకైతే ఇది బిల్స్ అంటే ఈ బిల్స్ అయితే డబ్బులు తీసుకున్న తర్వాతకి అనమాట. మరొక చిట్టి చూసుకున్నట్లయితే మనమైతే యాభై మూడు క్వింటాల ఎనభై కేజీలు అనమాట. నెక్స్ట్ నాలుగో చిట్టి చూసుకున్నట్లయితే నాలుగోది అయితే అరవై రెండు క్వింటాల పది కేజీలు అనమాట. మనకు అంటే మొత్తం మీద మనకు ఎంత దిగుబడి వచ్చింది అనేది మనం అయితే పూర్తిగా లెక్క అయితే చేసి మీకైతే చెప్పడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మనకు మొత్తం దిగుబడి చూసుకున్నట్లయితే అంటే ట్రక్ సీట్స్ మొత్తం ఇట్లా క్యాల్కులేషన్ చేస్తే మాత్రం రెండు వందల ఇరవై నాలుగు పాయింట్ ఇరవై కేజీలు అనమాట. అయితే యావరేజ్గా చూసుకున్నట్లయితే ఒక ఎకరాకు ముప్పై ఏడు క్వింటాల అంటే దాదాపుగా ముప్పై ఏడు క్వింటాలన్నర అయితే రావడం అయితే జరిగిందనమాట మనకైతే. ఇది ఫ్రెండ్స్ మనకు అంటే ఈ యాసంగిలో వచ్చినటువంటి దిగుబడికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే ఇవన్నమాట. మరొక టాపిక్ తోటి అయితే మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.